ఏం చెప్తానంటే నేను కావాలని సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడి చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పి ఒకటే మాట అదొకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉండదు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తే నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదేవాడు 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 తాస్ ఎవరికి నువ్వు ఎమోషనల్ కాకుండా స్లోగా చనిపోవాలనుకున్నాను ఇప్పటికీ యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని చూపించండి